మొన్న కర్నూలు వద్ద జరిగినటువంటి ఘోరమైనటువంటి బస్సు ప్రమాదానికి ఎవరు కారణం? 19 మంది మంటల్లో సజీవంగా కాలిపోయారు. అత్యంత ఘోరమైనటువంటి ప్రమాదమని మనం చెప్పవచ్చు. ఇటువంటి ప్రమాదాలు ఇది మొదటిది కాదు, చివరిది కాదు, తరచుగా జరుగుతూనే ఉన్నాయి. అంటే అధికారుల లెక్క ప్రకారం కూడా బస్సు యజమానులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోలేదని చాలా స్పష్టంగా మనకు తెలుస్తున్నది. ఎన్ని డోర్స్ ఉండాలా, అద్దాలు పగలగొట్టడానికి ఏ విధంగా సుత్తి లాంటి పరికరాలు ఉండాలా, లేదా నిప్పును ఆర్పడానికి ఫైర్ ఎక్స్టింగ్విషర్ లాంటి ఏమేమి ఉండాలా బస్సులో, మరి ఎన్ని ఉన్నాయి, ఎన్ని లేవు, మరి ఎవరు బాధ్యులు, దానికి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఎవరిచ్చారు? పోనీ వేరే రాష్ట్రం వాళ్ళు ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇచ్చినప్పటికి కూడా అది ఎప్పుడైతే మన రాష్ట్రాల్లో తిరుగుతున్నదో ఉభయ రాష్ట్రాల్లో ఉండేటటువంటి అధికారులు ఒకసారైనా దాన్ని చెక్ చేసినారా? మరి దీనికి ఇవి లేవు కాబట్టి ఇది వెనకాల డోర్ లేదు, లేకపోతే ఫైరింగ్ ఎక్స్టింగ్విషర్స్ లేవు, మా కిటికీలు అద్దాలు పగలగొట్టడానికి సుత్తిలు లేవు, మరి ఏం చర్యలు తీసుకుంటున్నారు అధికారులు? అంటే అధికారులు, ఆ పైన ఉండేటటువంటి ఒక మంత్రులు వాళ్ళదే బాధ్యత అని ఖచ్చితంగా చెప్పచ్చు. ఎక్కడో దేశంలో రైల్వే ప్రమాదం జరిగితే నాది నైతిక బాధ్యత అని ఆ రోజు లాల్ బహదూర్ శాస్త్రి లాంటి వాళ్ళు రాజీనామా చేశారు. మరి ఇంత ప్రమాదాలు జరుగుతూ ఉంటే ఈ రవాణా శాఖ అధికారులు కానీ మంత్రులు కానీ ఎవరైనా రాజీనామా చేశారా? లేదా అధికారుల మీద మంత్రుల మీద ఏదైనా విచారణ ప్రకటన చేశారా? డ్రైవర్ మీదనో ఓనర్ మీదనో కేసు పెట్టారు, సరిపోతుందా? మరి అధికారుల బాధ్యత లేదా ఇక్కడ? అంటే వాళ్ళ మన దురదృష్టం, మహాత్మా గాంధీ పుట్టిన దేశము, స్వామి వివేకానంద పుట్టినటువంటి దేశం లోపల ఈరోజు భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ లాంటి వాళ్ళు పుట్టిన దేశం లోపల అత్యంత స్వార్థపరులు ఇవాళ అధికారం లోపల ఉండడమే ప్రధానమైన కారణమని మనం చెప్పుకోవచ్చు అన్నట్టు. ఒకప్పుడు దేశం కోసం ప్రాణాలు ఇచ్చేవారు, ఆస్తులు ఇచ్చేవారు, దేశాల కోసం ప్రజల కోసం జైలుకి వెళ్ళేవారు, దేశ సంక్షేమం కోసం ఎన్నో రకాల పాటుపడేవారు. ఇవాళ దేశాన్ని దోచుకోవడం ఒకటే ఒక ప్రధానమైన కర్తవ్యంగా మారినది మనకు కనబడతానే ఉన్నది. ఇది ప్రధానమైన కారణం. మీరు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మన ప్రభుత్వాలు ఎట్లా ఉన్నాయి, ఎవరు మనల్ని పరిపాలన చేస్తున్నారు అనేటటువంటిది ఒకసారి తెలుసుకుంటే మనకు చాలా బాగుంటుంది అన్నమాట.
ఈ మన దేశంలో లేటెస్ట్ లెక్కల ప్రకారంగా 350 కుటుంబాల మధ్య వాళ్ళ సంపాదన 167 లక్షల కోట్లు. 167 లక్షల కోట్లు అంటే దేశ జనాభాలో దాదాపు సగం కంటే ఎక్కువ సంపద కేవలం 350 కుటుంబాల మధ్య ఉన్నది. మరి 2014లో దేశంలో 60 లక్షల కోట్ల బ్లాక్ మనీ మన దేశస్తుల్ది ఇతర దేశాల్లో ఉంది, ముఖ్యంగా స్విట్జర్లాండ్ బ్యాంకులో ఉంది. ఆ డబ్బు బయటకు తీసుకొస్తామని చెప్పినటువంటి నాయకులు ఎంత డబ్బు బయటకు తీసుకొచ్చారు అనేది ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నారు. ఇప్పుడు కొద్ది మంది కార్పొరేట్ కంపెనీల యొక్క ఆస్తులు ఎట్లా పెరుగుతున్నాయి అంటే 2020లో 2.86 లక్షల కోట్లు ఉన్నటువంటి ఆస్తి, ముఖేష్ అంబానీ యొక్క ఆస్తి గత సంవత్సరం లెక్కల ప్రకారంగా 9.55 లక్షల కోట్లకు పెరిగింది. కేవలం 69,000 కోట్లు ఉండే అదానికి, ఇది 2022లో. 2022లో కేవలం 69,000 కోట్లు కరోనాకు ముందున్నటువంటి ఆస్తి 2020లో, అది 2022 నాటికి కేవలం ఒక 3 సంవత్సరాల కాలంలో 7,80 7.80 లక్షల కోట్లకు పెరిగిపోయింది. ప్రస్తుతం ఆయన ఆస్తి 8.14 లక్షల కోట్లు. రోష్ని నాడర్ మల్హోత్రా ఆస్తి 2.84 లక్షల కోట్లు. సైరానా పూనావాలా ఆస్తి 2.46 లక్షల కోట్లు. కుమారమంగళం బిర్లా ఆస్తి 2.32 లక్షల కోట్లు, 2.32 లక్షల కోట్లు. నీరజ్ బజాజ్ ఆస్తి కూడా 2.31 లక్షల కోట్లు. దిలీప్ సింగ్ ఆస్తి 2.30 లక్షల కోట్లు. అజిత్ ప్రేమ్జీ ఆస్తి 2.21 లక్షల కోట్లు. గోపీచంద్ ఆస్తి 1.82 లక్షల కోట్లు. రాధాకిషన్ దమానీ ఆస్తి 1.82 లక్షల కోట్లు. ఇక మన తెలంగాణలో లేక ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఒక ధనవంతుల ఆస్తులు ఎట్లా ఉన్నాయంటే మురళి యొక్క ఆస్తి 91,000 కోట్లు, పిచ్చిరెడ్డి ఆస్తి 42,000 కోట్లు, వివి కృష్ణారెడ్డి ఆస్తి అంటే ఈ మెగా కృష్ణారెడ్డికి సంబంధించినటువంటి 41,000 కోట్లు, బి పార్థసారథి ఈ ఫార్మా కంపెనీ యజమాని 39,000 కోట్లు, ప్రతాప్ రెడ్డి సి ఇది అపోలో హాస్పిటల్స్ 31,000 కోట్లు, జిఎం రావు ఆస్తి 31,000 కోట్లు. వేల కోట్లు ఇప్పుడు మేము చెప్తున్నాం. వాళ్ళదేమో పై చెప్పింది లక్షల కోట్లు, ఇదేమో వేల కోట్లు ఆస్తులు దీని లోపల. సో మరి ఇది ఎంత ఎలా పెరుగుతున్నది, దీనికి కారణం ఏంటి అని కనుక ఆలోచిస్తే, మరి మహారాష్ట్రలోని ఉప ముఖ్యమంత్రి 72,000 కోట్లు ఆయన మీద సిబిఐ కేసు అయింది, ఈడీ కేసు అయింది, అజిత్ పవార్. ఆయన ఇవాళ అధికార పక్షం వైపు చేరిపోగానే మహారాష్ట్ర ప్రభుత్వాన్ని పడగొట్టి వీళ్ళకి అనుకూలమైన ప్రభుత్వాన్ని, బీజేపీకి అనుకూలమైన ప్రభుత్వాన్ని తీసుకురాగానే ఆయన మీద కేసు మొత్తం 72,000 కోట్ల ఫ్రాడ్ అది కేసు. మధు కోటే 4,000 కోట్లు, శరత్ చంద్రారెడ్డి 25 కోట్లు. ఈ విధంగా అవుతుందో వారు ఏ విధంగా చేస్తున్నారు. ఇంకా మొత్తం మంత్రుల యొక్క లెక్కలు కనుక మనం చూసినట్లయితే కేంద్రంలో మొత్తం 72 మంది మంత్రులు ఉంటారు. కేంద్రంలో ఉన్నటువంటి 72 మంత్రుల లోపల వీళ్ళ దాదాపు సగం మంది మీద 72 మంత్రుల్లో 42% మంత్రుల మీద, అంటే 29 మంది మంత్రుల మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. అందులో 19 మంది మీద తీవ్రమైనటువంటి కేసులు ఉన్నాయి. రాష్ట్రంలో అన్ని రాష్ట్రాలు కలిపి మంత్రులు 643 మంది, ఇందులో 302 మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. అంటే 47% మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. అందులో 174 మీద తీవ్రమైన కేసులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మొత్తం 25 మంది మంత్రులు ఉంటారు. అందులో 22 మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. అంటే ముగ్గురు మీద లేవు, కేవలం ముగ్గురు మీద లేవు అన్నట్టు. తెలంగాణలో 15 మంది మంత్రులు ఉంటారు. అందులో 11 మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. దానిలో 6 మీద తీవ్రమైన నేరారోపణల కేసులు ఉన్నాయి. మొత్తం దేశం మొత్తంలో బీజేపీ మంత్రులు 336 మంది, అందులో 136 మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. కాంగ్రెస్ మంత్రులు 61 మంది, అందులో 13 మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. రాష్ట్ర మంత్రుల యొక్క మొత్తం అన్ని ఆదాయాల లెక్కకు తీస్తే 23,939 కోట్లు. అందులో కేంద్రంలో 36 మంది మంత్రుల ఆస్తి 100 కోట్లకు పైన. అందులో రాష్ట్ర వాళ్ళ యొక్క సగటు, కేంద్ర మంత్రుల యొక్క సగటు ఆస్తి 37 కోట్లు. అందులో మోడీ చాలా గరీబులను చూసి మంత్రులకు పెట్టుకున్నాడు. కర్ణాటకలో 8 మంది మంత్రులు ఆస్తి 100 కోట్లకు పైన. ఏపీలో 6 ఆస్తి 100 కోట్లకు పైన. తెలంగాణలో 2 మంత్రుల ఆస్తి 100 కోట్లకు పైన. ఈ పెమ్మసాని చంద్రశేఖర్ అనే ఆంధ్రలో మంత్రి, ఆంధ్ర నుంచి మంత్రి, ఆయన ఆస్తి 5,705 కోట్లు. దానిలో కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ ఆస్తి 1,413 కోట్లు.
చంద్రబాబు నాయుడు ఆస్తి 931 కోట్లు. నారాయణ ఆస్తి, ఇది మన నారాయణ స్కూల్స్ కాలేజీలు, 824 కోట్లు. సురేష్ కర్ణాటక మినిస్టర్ ఆస్తి 648 కోట్లు. వివేక్ వెంకటస్వామి దానిలో ఆస్తి 606 కోట్లు. మళ్ళీ చంద్రబాబు నాయుడుది కాక వేరే లోకేష్ది 542 కోట్లు. సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆస్తి 443 కోట్లు. సో ఇదండి ఇప్పుడున్నటువంటి ఒక మంత్రుల యొక్క పరిస్థితి. ఇంకా అన్నీ చాలా వివరాలు మన దగ్గర రూపాయలు ఉన్నాయి. అంటే ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఇలాంటి అవినీతి పరులు ఈ దేశాన్ని పరిపాలించడం వలన ఇట్లా జరుగుతుంది పరిస్థితి, ప్రధానమైన కారణం. ఉదాహరణకు ఉత్తరాఖండ్లో తను క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు ఒక 20 మంది క్రికెటర్స్కు ఈ భోజనాలు, టిఫిన్లు అన్నీ ఏర్పాటు చేస్తారు. దానిలో వాళ్ళ సంవత్సరానికి ఖర్చు ఏంటంటే 36 లక్షలు, అంటే నెలకు 3 లక్షలు. నెలకు 3 లక్షలు అంటే 10 రోజులకు ఒకసారి 1 లక్ష రూపాయలు. 10 రోజుల లక్ష అంటే రోజుకు 10,000 రూపాయలు. రోజు 10,000 రూపాయలు అరటిపళ్ళ మీద ఒక 20 కానీ 30 కానీ ఆటగాళ్ళ అరటిపళ్ళ మీద ఖర్చు పెట్టినటువంటి ఒక పరిస్థితి. మరి ఎట్లా ఉంటుందో పరిస్థితి చూడండి. సో ఒక్కొక్క అవినీతి అనేది ఈ దేశంలో ఎటువంటి స్థాయికి చేరుకున్నదనంటే మామూలుగా మనం ఊహించడం కూడా చాలా కష్టం. ఈ ఆయుధాల అమ్మకాలలో కూడా విపరీతమైనటువంటి ఒక అవినీతి మనకు జరుగుతున్నది అన్నట్లు. ఉదాహరణకు మనం డ్రోన్స్ను 31 MQB అనేటటువంటి ఒక డ్రోన్లను అమెరికా నుంచి మన ప్రభుత్వం కొనుగోలు చేసింది, కేంద్ర ప్రభుత్వం. ఈ మొత్తం 16,000 కోట్లు డ్రోన్లు కొన్నారు దానిలో. ఇది ఒక్కొక్కటి ఏతుందో మనం $800 చొప్పున దాన్ని కొనడం అనేది జరిగింది. అవే డ్రోన్లు, సేమ్ డ్రోన్స్ను బ్రిటిష్ గవర్నమెంట్ $100 కొన్నది. సేమ్ డ్రోన్ మనం పెట్టిందేమో 800 కోట్లు, అందులో వాళ్ళు పెట్టినటువంటిది. ఇక మళ్ళీ జలాంతర్గాములు 60,000 కోట్లు. రకరకాల రక్షణ వ్యయంతో గత సంవత్సరం 1 లక్ష కోట్లు, దాదాపు ఈ సంవత్సరం కూడా 1 లక్ష కోట్ల రూపాయలు అనేది ప్రభుత్వాలు ఖర్చు పెడుతున్నట్లు మనకు లెక్కలు చెప్తున్నారు. మరి విద్య ఎక్కడ ఉంది, వైద్యం ఎక్కడ ఉంది, మన యొక్క పరిస్థితి ఎలా ఉంది అని అంటే అసలు దేశం మొత్తంలో 18 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు 444 కోట్ల మంది, 444 మిలియన్ అంటే 44 కోట్ల మంది. అందులో 13 కోట్ల మంది పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. 11.9 మంది పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు. అంటే 11.20 మిలియన్ అంటే 11 కోట్ల 20 లక్షల మంది పిల్లలు ఎక్కడ చదువుతున్నారో లెక్కలేదు.
3 కోట్ల మంది బాల కార్మికులు భారతదేశంలో ఉన్నారు. 8 కోట్ల మంది పిల్లలు ఏదైతే ఉందో ఇది చదువుతూ అటు పనిచేస్తారు. ఏదో ఒక పని, చిన్న లారీ మీద పోవడము, ఇసుక లారీల మీద పోవడము, సాయంత్రం పొలం పనులకు పోవడము, ఇంకో పనికి పోవడం, అలా చేసేటటువంటి ఈ పిల్లలు. సో విద్యకు ఇవాళ కేంద్రం కేటాయిస్తున్న బడ్జెట్ కేవలం 2.9 బడ్జెట్లో. ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే విద్య ఒకటి, నీతి నియమాలు, నిజాయితీ ఒకటి, ఇవి రెండు కావాలంట. ఇవాళ విద్యా విషయం లోపల కూడా మనం అత్యంత అడుగాడినటువంటి స్థాయి లోపలనే మనం ఉన్నాం. విద్యను పూర్తిగా ప్రభుత్వాలు నెగ్లెక్ట్ చేస్తూ వస్తున్నాయి. ఇది మనం ఒకటి విద్యను నెగ్లెక్ట్ చేస్తున్నాం. రెండవది ఒక ఆదర్శమని చూపిస్తున్నామా యువతకు కానీ ప్రజలకు కానీ అంటే ఎక్కడ ఆదర్శం లేకపోవడం వల్ల, ఎందుకయ్యా నువ్వు లంచాలు తీసుకుంటున్నావని కార్పొరేటర్ని అడిగితే మా చైర్మన్ తీసుకుంటాడు, నేను తీసుకుంటున్నానని చెప్తాడు. ఎందుకయ్యా నువ్వు ఎమ్మెల్యే గారు ఇంత ఎలక్షన్లో డబ్బులు ఖర్చు పెట్టాలి కదా, లేకుంటే ఎవడు మా మినిస్టర్ తీసుకోవడం లేదా అంటాడు. మరి మా ముఖ్యమంత్రి తిన్నప్పుడు ఎందుకు తినకూడదు? ఇది ఎట్లా అయిపోయిందంటే పైనుంచే మొత్తం కింది దాకా ఈ అవినీతి అనేటటువంటిది వ్యాపించడం వల్ల కింద కంట్రోల్ చేయడం కష్టం. దాని లోపల నువ్వు మనం కింద ఉన్నవాడిని నువ్వు నిజాయితీగా ఉండాలి అని అంటే వాడు పైవాడిని చూపిస్తాడు, వాడు ఉన్నాడా నిజాయితీగా చెప్పండి అని అంటాడు. దీని లోపల వాళ్ళు లేనప్పుడు నేను ఎందుకు ఉండాలి నిజాయితీ అంటాడు. ఇట్లా ఒక అవినీతి అనేటటువంటి దాన్ని ఈ దేశంలో ఒక చీడ పురుగు మాదిరిగా, ఒక క్యాన్సర్ వ్యాధి మాదిరిగా వ్యాపించిపోయి అన్ని రంగాల లోపల అవినీతి. అసలు మామూలుగా చెప్పాలంటే ఈరోజు ఒకటి ఒక పాయింట్ చివరగా నేను చెప్పదలుచుకున్నది, ఈ రోజుకు దానిలో పీల్చుకునే గాలి సైతం అందులో మనకు విపరీతమైనటువంటి ఒక కాలుష్యం అనేటటువంటిది పెరిగిపోతున్నది. అలా ఎంత క్వాలిటీ ఉండాలా 2024 లెక్కల ప్రకారం ప్రపంచంలోని అత్యంత కాలుష్యం చెందినటువంటి 20 నగరాల లోపల 13 భారతదేశం లోపల ఉన్నాయి. ఢిల్లీ, గుర్గాం, నోయిడా, భివాండి, పంజాబ్ నుండి ముల్సానూర్, అస్సాంలోని బిల్హియాట్, ఇట్లాంటి అన్ని నగరాలు పూర్తి కాలుష్యంతో నిండుతున్నాయి. అంటే అక్కడ మామూలుగా ఏ రోజు ఒక్క సిగరెట్ తాగని మనిషి కూడా ఆ పట్టణాల లోపల ఉంటే రోజుకు 20 నుంచి 30 సిగరెట్లు తాగిన దాంతో సమానమైనటువంటి ఒక కాలుష్యాన్ని వాళ్ళు పీలుస్తున్నారు. దానివల్ల చర్మ వ్యాధులు, చెస్ట్ వ్యాధులు, క్యాన్సరు, టీబీ అంటే నీకు ప్రజలు ఎంత ప్రమాదానికి గురవుతున్నా లేక ప్రజల ఆరోగ్యాలు ఎంతవరకు చెడిపోతున్నా కూడా ఎంతవరకైతే యువత ఈ అవినీతికి వ్యతిరేకంగా పోరాడరో, ఈ భారత ప్రజలు ఈ అవినీతి యొక్క కాలుష్యాన్ని, అవినీతి యొక్క భూతానికి వ్యతిరేకంగా మనం పోరాడము, ఈ పిశాచాన్ని మనం తరిమేయము, అంతవరకు ఈ దేశానికి వేరే మార్గము గతి అంటూ లేదన్నట్టు. అదే సేమ్ ఎలక్షన్లో రిఫ్లెక్ట్ అవుతుంది. ఇదే బ్లాక్ మనీ పెట్టుకున్నటువంటి వాళ్ళు ఎలక్షన్ లోపల పోటీ చేస్తారు. అందులో ఒక లెక్క ప్రకారంగా అయితే ఉందో ప్రెస్లో ప్రింట్ అయినటువంటి 72,000 కోట్ల రూపాయల డబ్బు ఆర్బీఐకి చేరలేదనేటటువంటిది ఒక లెక్క. 72,000 కోట్లు ప్రింటింగ్ అయిన తర్వాత ఆ సమాచారం ఎంతవరకు కరెక్ట్ ఏంటి అనేది మనం వెరిఫై చేసుకోవాలి, ఫ్యాక్ట్ వెరిఫై చేసుకోవాలి. కానీ ప్రెస్లో వచ్చింది. అందులో దీని మీద ప్రభుత్వం ఏం విచారణ జరుపుతున్నదో ఏంటో మనకు తెలియదు పరిస్థితి. కానీ అప్పుడు ఆ డబ్బు అంటే 72,000 కోట్లు అంటే 150 కాన్స్టిట్యుయెన్సీలలో ఒక్కొక్క కాన్స్టిట్యుయెన్సీకి నువ్వు 500 కోట్లు వాళ్ళు ఖర్చు పెట్టుకోవచ్చు. అదే ఒక 300 నియోజకవర్గాల లోపల 250 కోట్లు ఒక్కొక్క నియోజకవర్గాల్లో ఖర్చు పెట్టుకోవచ్చు. సో ఇది ప్రధానమైనటువంటి కారణం. భారత ప్రజల మనం ఈ అవినీతికి వ్యతిరేకంగా పోరాడి ఈ అవినీతి పరుల దగ్గర మనం ఎలక్షన్లలో డబ్బులు తీసుకోకుండా మనం ప్రతి చోట ఒక మంచి వాళ్ళని, దేశభక్తి కలిగిన వాళ్ళని గెలిపించుకోవాలనేటువంటి ఒక దృఢమైన నిర్ణయం తీసుకోకపోతే దానిలో ఈ దేశానికి వేరే గతి లేదు.